Audio Jungle. Audio Jungle.
Regional ఏరియాకు ఇన్ఛార్జిని. కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ ఏరియాలో ఈ కల్తీ కళ్ళు, అదేవిధంగా డ్రగ్స్, మాదక ద్రవ్యాల నిరోధకం విషయంలో చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తున్నాం. మా యొక్క సందేశం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ మాదక ద్రవ్యాలు అనేది దానికి యువత ముఖ్యంగా ఎవరు బానిస కాకూడదు. పర్టికులర్గా యువత దీనికి అట్రాక్ట్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. లాస్ట్ మంత్ 7-8 తారీఖులలో మన కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ గాంధారి మండలంలో కల్తీ కళ్ళు తాగి 83 మంది హాస్పిటల్లో చేరడం జరిగింది. వాళ్ళకి చాలా సీరియస్ ఉండే డాక్టర్లు అంటే ఇమీడియట్గా స్పందించి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఎలాంటి ప్రాణాపాయం లేకుండా బయటపడ్డారు. అలా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ఏమంటే మా డైరెక్టర్ గారు సందీప్ శాండిల్య గారు పిలిచి మరి ఏం చేద్దామంటే ఇట్లా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడం చాలా ముఖ్యమైన ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రాంలు పెట్టడం జరిగింది. ఒక 15 డేస్ బ్యాక్ కామారెడ్డి జిల్లాలో జిల్లా మొత్తం 22 టీములు ఏర్పాటు చేసి జిల్లా మొత్తం ఒకే రోజు ప్రతి మండలంలో 4 గ్రామాలు సెలెక్ట్ చేసుకొని ఆ గ్రామాలలో ప్రజల్ని గెదర్ చేసి ప్రజల్ని ఒక చైతన్యం చేసే కార్యక్రమం చేసిన అక్కడ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రజల్లో. అదేవిధంగా ఇప్పుడు మన నిజామాబాద్ జిల్లాలో 26 టీములు పెట్టి నిజామాబాద్ జిల్లా మొత్తం ఒకే రోజు ఈరోజు మే 7వ తారీఖు నాడు నిజామాబాద్ జిల్లా మొత్తం ఇదే కార్యక్రమం చేస్తున్నాం. దానిలో భాగంగా నేను సాలూరు మండలంలో ఈ 4 గ్రామాలు సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ సాలూరులో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు పెద్ద ఎత్తున ప్రజల మద్దతు తెలిపి అదేవిధంగా ఈ ప్రోగ్రాం ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన మన ఎస్ఐ గారికి, ముఖ్యంగా పంచాయత్ సెక్రటరీ, మిగతా ఈ మన గవర్నమెంట్ తరఫున ఎంప్లాయీస్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఈ మనం ప్రోగ్రామ్ నివారించాలనే దాని మీద మనం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా యువత దీనికి అట్రాక్ట్ కాకూడదు అనే ఉద్దేశంతో దీన్ని మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఏంటంటే చెడు అలవాట్లు వద్దు, మంచి జీవితమే ముద్దు. చెడు అలవాట్లు వద్దు, మంచి జీవితమే ముద్దు. ఇప్పుడు మన కళ్ళ ముందే మనకు ఎన్నో ఉదాహరణలు కనపడుతుంటాయి. ఇప్పుడు మన సాలూరులో నుంచే మన ఐఆర్ఎస్కి సెలెక్ట్ అయ్యిండు ఒక 5-6 ఏళ్ళ కింద. అది మనం